ఓం మహాగణపతే నమః. మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి రెండవ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీ వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి పదిహేనవ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు, మార్చి పద్నాలుగు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని రెండున్నర సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా ఐదు గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది ఒక మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా రెండున్నర రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. మనము కుంభరాశి వారికి ఈ మాసంలో అంటే మార్చి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ కుంభరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడు ఐదవ స్థానంలోను, శుక్రుడు రెండవ స్థానంలోను, ఇక బుధుడు రెండవ స్థానంలోను, రవి ఒకటవ స్థానంలోను, అదేవిధంగా రెండవ స్థానంలోను, ఇక గురువు నాలుగవ స్థానంలోను, శని ఆరవ స్థానంలోను, శని ఒకటవ స్థానంలోను, అయితే రాహు రెండవ స్థానంలోను, కేతువు ఎనిమిదవ స్థానంలోను సంచారం అనేది జరుగుతుంది. ఇవి స్థూలంగా మనకు కుంభరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే దాదాపుగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. అయితే అంతగా ఏ గ్రహాలు అనుకూలంగా కనిపించలేదు. కానీ శుక్రుని యొక్క గ్రహం శుక్రగ్రహం మాత్రం చాలా చక్కటి ఫలితాలు ఈ మాసంలో ఈ రాశి వారికి కలగజేస్తున్నాడు. అయితే ముందుగా శుక్రుడు రెండవ స్థానంలో రెండవ స్థానంలో వక్రీకరించి కూడా ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో మనకి ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ యొక్క మృదువైన వాక్ ద్వారా ధన సంపాదన ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్త్రీ సౌఖ్యం ఉంటుంది, కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది, తృప్తికరమైనటువంటి భోజనము అనేది ఉంటుంది. ఆనందంగా సంతోషంగా కుటుంబంతో గడిపేటటువంటి అవకాశాలు మనకు కుంభరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ప్రాపర్టీస్ విషయంలో కూడా మీకు అనుకూలత ఉంది. ఉన్నత విద్యలు చదువుతున్న వారికి కూడా ఈ మాసంలో కంఫర్టబుల్గా ఉంటుంది, మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఏదైనా పోటీకి సంబంధించినటువంటి పరీక్షలకు కానీ మీకు అనుకూలత అనేది మనకి శుక్రుని వల్ల కలుగుతుంది. అన్నింటా ధనలాభం అనేది కూడా మనకి కుంభరాశి వారి కుంభరాశి వారికి శుక్రుని వల్ల కలుగుతుందని చెప్పవచ్చు. అయితే వీరికి ముఖ్యంగా గురువు గురువు నాలుగవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి దశమ స్థానంలో దశమ స్థానం పైన దృష్టి ఉంటుంది. కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు చాలా అనుకూలంగా అనేది ఉంటుంది. ప్రోగ్రెస్ అనేది కూడా మనకు ఆ గురుగ్రహం వల్ల కనిపిస్తుంది. అయితే ఆధ్యాత్మిక చింతన అనేది పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలయ సందర్శనాలు కూడా చేసేటటువంటి అవకాశాలు మనకి గురుగ్రహం వల్ల కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మీకు కుంభరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రతికూలత వల్ల కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుజుని వల్ల కన్ఫ్యూజన్గా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న విషయాలకే అగ్రెసివ్గా మీరు మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఎందువల్లంటే మనకు పంచమ స్థానంలో కుజుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉన్నటువంటి స్త్రీలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. సరి అయిన సమయానికి భోజనం చేయడం వల్ల మీరు చక్కటి ఫలితాలు అనేవి ఈ మాసంలో పొందగలుగుతారు. ఇక బుధుని యొక్క సంచారం కూడా రెండవ స్థానంలో కాస్త సంతానం విషయంలోనే లేదా సంతానం యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మనస్పర్ధలను కుటుంబ విషయంలో అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. మీ మాట తీరు మృదువుగా ఉండేలా చూసుకోండి. కాస్త కటువుగా లేకుండా చూడడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. రవి వల్ల కూడా అనవసరమైనటువంటి కోపముకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అంటే టెంపర్ ఏదైతే ఏదైతే ఉంటుందో ఆ దాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది మీరు పొంద పొందగలుగుతారు. సరి అయిన సమయానికి భోజనం చేయడం అనేది ఈ మాసంలో కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఖర్చు కూడా అధికంగా కనిపిస్తుంది. ఇక బంధువుల వల్ల, స్నేహితుల వల్ల కాస్త ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్టయితే కుంభరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఓవరాల్గా చూసినట్టయితే మీకు మిశ్రమ ఫలితాలే కలుగుతున్నాయి. కాకపోతే మనకు శుక్రుని యొక్క సంచారం వల్ల కుటుంబ లైఫ్లో మాత్రం కంఫర్టబుల్ ఉంటుంది. ఇబ్బందులు కలిగినప్పటికీ కంఫర్టబుల్గానే వాటిని మీరు చే ఛేదించగలుగుతారు, వాటిని ఓవర్కమ్ అవ్వగలుగుతారు. ముఖ్యంగా మీరు ఈ మాసంలో ఆదిత్య హృదయాన్ని పఠించండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా కుజులు వల్ల మీకు ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి హనుమంతుణ్ణి లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కూడా ఈ మాసంలో కుంభరాశి వారికి కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ మాసంలో కుంభరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ఏదైతే ఫలితాల గురించి చెప్పుకున్నామో ఆ ఫలితాలు అనేవి మీ జన్మ జాతకంలో గనక చాలా చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. అయితే మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క రాశి ఫలితాలు దాదాపుగా కొంతవరకు మాత్రమే అనుభవంలోకి వస్తాయి. అయితే జన్మ జాతకంలో కూడా మీకు మంచి గ్రహస్థితి కనుక నడుస్తలేనట్టయితే ఈ రాశి ఫలితాలు కూడా గోచార రీత్యా కూడా తోడై ఇంకా కాస్త కష్టాలు కలిగేటటువంటి అవకాశాలు కలుగుతాయని గమనించండి. అయితే ఈ మాసంలో మనం ముఖ్యంగా చూసినట్టయితే షష్ఠ గు షష్ఠగ్రహ కూటమి కూడా చివరి భాగంలో కలుగుతుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి అనేది అంతగా ఈ మాసంలో వేరే అన్ని రాశుల వారికి అంతగా ఆ ప్రభావం అనేది చూపించదు. దాదాపుగానే ఏ విధంగానైతే మనము రాశి ఫలితాలు చూస్తామో అదేవిధంగా మనకి ఈ ఫలితాలు కలుగుతాయి. అయితే మీనరాశిలో అత్యధిక గ్రహాల యొక్క కలయిక ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి ఫలితాలు కలుగుతు కలుగుతాయి. ముఖ్యంగా లాభస్థానంలో గనక ఈ గ్రహాల యొక్క సంచారం ఉన్నట్టయితే ఆ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు నవమ భావంలో కానీ, పంచమ భావంలో కానీ, షష్ఠ భావంలో కానీ కనుక ఈ యొక్క సంచారం కనుక కలుగుతున్నట్టయితే మీకు చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. అయితే ఈ యొక్క గ్రహ సంచారాలు అనేది అన్ని గ్రహాల యొక్క కలయిక అనేది శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క కలయికతో జరుగుతుంది. కాబట్టి ఏ ఏ గ్రహాలు ఆయా గ్రహాల యొక్క సంచారం వల్ల వారికి తగినటువంటి ఆ ఫలితాలు కలగజేస్తాయి. కాబట్టి ఏదైతే షష్ఠగ్రహ కూటమి గురించి మనం మాట్లాడుకుంటున్నామో ఆ షష్ఠగ్రహ కూటమి వల్ల కూడా అంతగా మనకి చెడు జరగదు అని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.